అని చెప్తున్నారు. కానీ ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అని అన్ని జిల్లాలకు అధ్యక్షులు వాళ్ళే. మొన్న శ్రీపాల్ రెడ్డి అంటే నా ఆఫీస్ కాడికి వచ్చి మల్లన్న నువ్వు మద్దతు చేయాలంటే లేచి నిలబెట్టి నిన్ను చిత్తు పడగొడుతున్న బిడ్డ, నువ్వు రెడ్డి అని చెప్పిన.
కెమెరా ఆడనే తిప్పుతురు చూడు. ఏతులు ఎక్కువైనట్టే అని దీనికి
ఇవాళ ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో
మల్లన్న అయ్యో అతలోని ఉపకారికి ఉపకారం, అపకారికి నుపకారం. ఉపకారికి ఉపకారం నో ప్రాబ్లం, అపకారికి నుపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. నీవు రెడ్డోళ్ళ పేరు చెప్పి అందరి మీద మన్ను పోస్తున్నటువంటి మల్లన్న, ఎవడన్నా తప్పు చేస్తే కూడా నీ రాజకీయంలో నీ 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 చరిత్రలో అందరికీ కూడా అందరికీ కూడా మేలు చేసేటువంటి నాయకత్వం ఉండాలి. కానీ మంది మీద మన్ను పోసేటువంటి meeting పెట్టడం అనేది అది కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ కాదు, ఇది సిద్ధాంతమే కాదు, ఇది దేశ సమగ్రతకు, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఇది ఇది సోపానం కాదు. చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, పేదలను కాపాడుకోవాలి, బీసీలు రాజకీయ నాయకులకు ఎదగాలి. ఒకే ఎక్కువ కులాలు ఉన్నాయి కాబట్టి వందల మంది కాకుండా ఇంకా చాలా మందిని అనేక రకాలు ఉన్న వాళ్ళని తీసుకురావాలని కోరుతున్నా. కానీ వాళ్ళ మీద తిట్టడానికే meeting పెట్టినట్టు ఉండకూడదు అనేది నా కాన్సెప్ట్. నువ్వేమన్నా నీ నీ కాన్సెప్ట్ నీ ఇష్టం, కానీ నేను చెప్పేది చెప్పు.
ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్, ఒక్క ఓటు నలుగురు కూడా వేయచ్చు. ఇవాళ మన bc బిడ్డలు ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం, అటు ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఆ తర్వాత మెదక్, కరీంనగర్, ఈ స్థానంలో bc బిడ్డలు నిలబడతా ఉన్నారు. సోదరులారా, మీ బంధువులే చెప్పండి, మీ సోదరులే చెప్పండి, మనం ఓటేస్తుంది bc బిడ్డకేనా కాదా ఒక్కసారి చెక్ చేసుకోమని చెప్పండి.
అయిపోయింది, నువ్వు అయిపోయింది, అట్టర్ ఫెయిల్ నువ్వు. తీన్మార్ మల్లన్న ఏం చేయాలంటే ఒక పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండి అనాలసి ఒక జయశంకర్ లాంటి నాయకుడు, ఒక మంచి కొండా లక్ష్మణ్ బాబూజీ లాంటి నాయకుడు, ఒక మంచి పర్ఫెక్షన్ కలిగినటువంటి నాయకుడు, దేశాన్ని రాష్ట్రాన్ని ఒక డైరెక్షన్లో పెట్టే నాయకుడు కావాలి. ప్రజలను విడదీయకుండా కలుపుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి అందరూ సమగ్రంగా బతికేటువంటి నాయకత్వం కావాలి. ఏ కులమైనా, బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా నాయకత్వం ఉన్న వాళ్ళను, ప్రజాసేవ చేసే వాళ్ళను ప్రజలు గెలిపిస్తారు. గెలిచే వానికే ఖచ్చితంగా టికెట్ ఇస్తుంది. ఎవడైతే ప్రజలకు చంద్ర అందుబాటులో ఉంటాడో, ఎవడైతే గెలవగలుగుతాడో ఆ పార్టీ టికెట్లు ఇస్తుంది తప్ప మనం ఒలినంత మాత్రాన, మనం తిట్టినంత మాత్రాన ఇవన్నీ అభివృద్ధులు అనేవి జరగవు. ఖచ్చితంగా పెద్ద నాయకుడు ఎవడై అంటే తీన్మార్ మల్లన్న లేక అడ్డగోలిగా విరుచుకుపడేటువంటి, ప్రజలను విభజించి ఏదో పబ్బం గడుపుకున్నటువంటి వ్యక్తిత్వం కాదు. రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ఒక పార్టీలో బీసీల యొక్క నాయకత్వం. ఇప్పుడు maheshkumargout ఉన్నాడు congress పార్టీలో, ఆయన పిసిసి అధ్యక్షుడు. ఆయన సారథ్యంలో రాష్ట్రం మొత్తం ముందలుకోవాలని బీసీలు మొత్తం ఆయనకు సపోర్ట్ ఇస్తే భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన పెద్ద లీడర్ కావచ్చు. ఒకరే కదా ఇలా బీసీలకు అందరు కలిసి బీసీలు ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయ్యేది teenmarmallanna ఒకటే కదా. ఆయన అదే కదా ఈయన బిల్డప్. మరి teenmarmallanna ఆల్రెడీ బీసీఏ కదా. ఇప్పుడు బీజేపీ కూడా బీసీకి ఇస్తుంటుంది, congress కూడా బీసీకి ఆల్రెడీ అధ్యక్షుని ఇచ్చింది. ఆ maheshkumargout ఇప్పుడు ఇలా bc ఈ ఎల్బీ నగర్లో ఇంత సుఖమైన అయితే bc మదియాసి గౌడ్ నిలబడ్డాడు. మదియాసి గౌడ్కు teenmarmallanna వచ్చి వేసిపోయాడు. మదియాసి గౌడ్ మూడో ప్లేసు, థర్డ్ ప్లేస్ వచ్చింది ఇక్కడ. ఎందుకు మొత్తం బి ఎల్బీ నగర్ గడ్డలో ఉన్నది మొత్తం బీసీలే ఎక్కువ ఉన్నారు. మరి బీసీలు ఎందుకు ఓట్లు వేయలేదు? మదియాసి గౌడ్ని ఎందుకు ఓడిచ్చిర్రు? ఇప్పుడు ఈటెల రాజేందర్ bc, కౌశిక్ రెడ్డి ఆయన చేతిలో ఓడిపోయాడు. కౌశిక్ రెడ్డి చేతిలో bc ఓడిపోయిండా? ఈటెల రాజేందర్ ఎట్లా ఓడిపోయిండు అంటే మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి. అక్కడ ఎందుకంటే ప్రజల యొక్క అంటే ఉత్తగానే గెలవలే. ఇప్పుడు సుధీర్ రెడ్డి అనే వ్యక్తి సరే ఆర్థికంగా బాగా సంపాదించుకోవచ్చు, డబ్బులు ఉండొచ్చు, కానీ ప్రజలను మమేకం చేసుకోగలిగారు వీళ్ళు. ప్రజలను, ఓట్లను వాళ్ళను ప్రేమించరు, వాళ్ళు ఏం చేసారో తెలియదు. వాళ్ళ ప్రజలను, ఓటర్లను వాళ్ళ వాళ్ళ చెంతకు తెచ్చుకునే ప్రయత్నం చేసారు, ప్రజలను ప్రేమించారు, దోపిడీ చేసిరా ఏం చేసినా కానీ ప్రజలను ఉన్న దాంట్లో సబ్సిడీ చేసిరు. bc నాయకుడు అయినంత మాత్రాన సరిపోదు, ప్రజలను ప్రేమించే నాయకుడు కావాలి, ప్రజలను చేరువ చేసుకునే నాయకుడు అయి కావాలి, రాష్ట్రం సమగ్రం సమగ్రంగా అభివృద్ధి చెందాలి అనేది నా కోరిక తప్ప ఇట్లా రాష్ట్రంలో ఒక నాయకు ఒక కులం నాయకులను ఇంకో కులం నాయకులు దూషించుకోవడం అనేది రాష్ట్ర అభివృద్ధికి మంచిది కాదు. ఇది రాష్ట్ర అభివృద్ధికి మంచిది కాదు. దయచేసి మీరందరూ కూడా రాష్ట్ర సమగ్రంగా లీడర్లను ఎన్నుకుందాం, బీసీలను ప్రోత్సహిద్దాం. బీసీలు మెజార్టీ ప్రజలు ఉన్నారు. బీసీలకు ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు అవుతా ఉన్నాయి. బీసీలు అమలు కాబట్టి ఓపెన్లు కూడా బీసీలు ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం ఉంది. మ్యాక్సిమం బీసీలు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, మ్యాక్సిమం బీసీలు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంతనా రిజర్వేషన్ కోటా? ఇప్పుడు నూట పంతొమ్మిది స్థానాల్లో మహా అంటే మహా అంటే ఒక ఇరవై ముప్పై ఉంటాయి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్, మిగతా అన్నీ ఓపెనే, మిగతావన్నీ ఓపెన్ సీట్లే. మరి ఓపెన్లో బీసీలు కూడా కొట్టుకోవచ్చు, బీసీలు కూడా ఓపెన్గా ఓపెన్లో టికెట్లు తెచ్చుకోవచ్చు, బీసీలు కూడా బీసీలు ఓపెన్గా ఉండొచ్చు, వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కానీ రెడ్లను తిట్టి, రావులను తిట్టి, ఇలా మన కేసీఆర్ కుటుంబం ఏందా వాళ్ళు వాళ్ళది ఏదో ఉంటుంది కదా, కా అలా కులాలను తిట్టి రావే అంటారా ఏమంటారు కదా వాళ్ళ ఒకటి, అలా కులం పేరు గుర్తొస్తలేదు.
అయితే వీళ్ళని తిట్టి ద్వేషించడం కాదు, అందులో కూడా మెజార్టీ ఎలక్టెడ్ మాత్రం అందరు ప్రజలందరూ కూడా అట్లే ఉంటారని కాదు. అన్నట్టు మెజార్టీలో వాళ్ళు ఎక్కువ ఉంటే ఉండొచ్చు. ప్రజలను కూడా బీసీలను మమేకం చేయాలి, ముందుకు తీసుకుపోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఒక సిస్టమేటిక్గా మనం అందరం పోవాలి. కానీ ఒకరి మీద ఒక కులాల మీద కాదు, వ్యక్తిని అను తప్పు. ఇప్పుడు teenmarmallanna ఉన్నాడు, ఇప్పుడు congress పార్టీలో ఒకడు అత్త దోపిడీ చేస్తూ ఉన్నాడు, వాడిని తిట్టు, ఒక్కరిని తిట్టు, తప్పు చేసిన తిట్టు. కానీ జాతి జాతిని తిట్టడం అనేది నేను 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 యాక్సెప్ట్ చేయను, నేను యాక్సెప్ట్ చేయను. ఇప్పుడు రావుల కేసీఆర్ కుటుంబం ఉంది, కేసీఆర్ కులములో కేసీఆర్ కుటుంబం చేసినంత దోపిడీ ఎవడు చేయలే. వాళ్ళ అల్లుడు గిట్ట వాళ్ళని తిట్టు, తప్పులేదు. కానీ వాళ్ళ కులములు ఉన్న వాళ్ళు అందరు తిడతా అంటే ఏందా ఇది? బీసీలలో స్టాంపు కుంభకోణాలు చేసిన వాళ్ళు లేరా? బీసీలలో తప్పు చేసి జైలుకు పోయిన వాళ్ళు లేరా? మరి బీసీలు అందరికీ వర్తిస్తుందా తప్పు? ఇప్పుడు teenmarmallanna ప్రజల మోసం ఎవడో చేసి ఓ ఎవరితోనో ఒకటి గుంజుకున్నాను బయట పడదనుకో, ఇక teenmarmallanna తప్పు చేస్తే రా బీసీలు మొత్తం తప్పు చేసినట్ట? ఇది కరెక్ట్ కాదు అంటున్నా. ఈ సిస్టమ్ మారాలి అంటున్నా, ఈ పద్ధతి మారాలి అంటున్నా. మీరందరూ కూడా ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి ముందరకు పంపండి. ఇక రెండు మాటల్లో చూద్దాం teenmarmallanna ఏమంటాడు.
ఇక్కడనే చాలా మంది అడిగారు, సుందర్ రాజన్న టీచర్ ఎమ్మెల్సీగా నిలబడ్డాడు, ఇటు కూర రవీందర్ అన్న ఇదే స్థానం నుంచి మన bc బిడ్డలే నిలబడ్డాడు.
ఊ అంటే సుందర్రా. ఏయ్
అక్కడి నుంచి కరీంనగర్ నుంచి ఇంకో బిడ్డ పట్టభద్ర ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. ఇటు ముంగట్రా ముంగట్రా
వీళ్ళని పిలుస్తుండు కదా, వీళ్ళందరి దగ్గరికి వచ్చినాక వీళ్ళ తీన్మార్ మల్లన్న ఏమైనా పైసలు అడిగిన అనుకో, వీళ్ళు ఇవ్వలేదు అనుకో, ఫోన్ చేసి వీళ్ళని ఎంతో ఓడ ఏడ ఓడగొట్టరు అని చెప్తాడు. ఇంతే ఉంటుంది, ఏముండదు. ఇప్పుడు teenmarmallanna చెప్పినట్టు వీళ్ళు వినలేదు అనుకో, ఏదన్నా ఒక మాట వినలేదు అనుకో, ఏ వీళ్ళందరూ ఓడగొట్టరు అని చెప్పి చెప్తారు. అంతా ఉత్తదే ఇది. సరే, నేనేమంటున్నా అంటే ఒక మెజార్టీగా నష్టపోతున్నటువంటి వ్యక్తుల గురించి బీసీలే మాట్లాడాలని ఏం లేదు. మెజార్టీ బీసీలు నష్టపోతుంటే వాళ్ళకు మొత్తమే అవకాశాలు దొరుకుతలేదు అంటే దొరికించేటువంటి అవకాశం మాట్లాడడం తప్పులేదు, ఆ విధంగా మాట్లాడడం వల్ల తప్పులేదు, అందులో కాదనేది ఏం లేదు. కాకపోతే ఖచ్చితంగా వీళ్ళకు నేనేమంటానంటే
తప్ప పొరపాటున కూడా ఒక
నేనేమంటానంటే కులము చూసి ఓటేయడం అనేది పెద్ద నేరము. కులము చూసి ఓటేయండి వీడినే గెలిపియండి అనేది పెద్ద తప్పు. పని చేసే వాడిని చూసి ఓటేయాలనే రోజులు రావాలి. ఎట్లా? పని చేసే వాళ్ళని చూసి ఓటేయాలి. teenmarmallanna గుర్తుపెట్టుకో, ఇవాళ నువ్వేం చెప్తున్నావు అంటే బీసీలకు అందరికి ఓటేయాలని చెప్తున్నావు. అట్లా కాదు, ప్రజలకు సేవ చేసేవానికి ఓటేయండి. అట్లా అన్నప్పుడు ఏమవుతుందంటే బీసీల లోపల ఉన్నటువంటి క్వాలిటీ పెరుగుతుంది, సేవ చేసే తత్వం పెరుగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉండే విధానం పెరుగుతుంది. అట్లా కాకుండా మా బీసీలు కాబట్టి మనకు ఓట్లేదు, ఇదేందా బుద్ధి లేని శాతలు కాకపోతే.